మరణం కోసం భయపడుతూ ఎంతకాలం సత్యాన్ని ఎప్పటికి సత్యం తెలుసుకోగలుగుతాడు? కాబట్టి ఆ తల్లి వెళ్ళిపోయింది. వెంటనే కంసుడిలో ఉన్న గమ్మత్తు చూడండి, ఆయన పరిగెత్తుకుంటూ దేవకీ వసుదేవుల దగ్గరికి వచ్చాడు. వచ్చి, చూశావా బావా ఆశ్చర్యం, నువ్వేమంటావు రేపు పొద్దున్న నీ ఆరుగురు పిల్లల్ని నేను చంపేశానంటావు, నేనా చంపిన వాణ్ణి? ఆ రోజు నువ్వు చెప్పావే ఎవరి కర్మ వారికి తీసుకొస్తుంది, ఆ ఆరుగురి పిల్లల కర్మ ఉంది, నా దురదృష్టం ఏమిటంటే వాళ్ళ మరణానికి నేను హేతు అయ్యాను. నిజంగా నేను చంపగలిగిన వాడిని అయితే బావా, నేను ఇలా గిర్రని తిప్పి కొట్టినప్పుడు ఈ ఆడపిల్లని చంపాలి కదా, మరి ఈ పిల్ల చూడు ఎగిరిపోయింది, పైగా నన్ను చంపేవాడు ఎక్కడో పుట్టేట, అనవసరంగా నేను మిమ్మల్ని వేధించాను బావా, ఏమనుకోకే నన్ను క్షమించి అంటున్నాడు. కానీ మనసులో అనుమానమే. తొట్రు పడుతూ వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి తాళం తీసి, బావా మీరు మీ ఇంటికి వెళ్ళిపోయి సంతోషంగా ఉండండి అన్నాడు అని చెప్పి పంపించేశాడు వాళ్ళని. పంపించేస్తే అవతల నందవ్రజంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. ఆయన మహానుభావుడు కృష్ణ పరమాత్మ అక్కడ ఆవిర్భవించి ఉన్నారు. అక్కడ నందవ్రజంలో ఉన్న వాళ్ళందరికీ తెలివి వచ్చింది. ఒక్కసారి తెలివి వచ్చి వాళ్ళు లేచి చూశారు. చూసి ఆ ఏమిట్రా పిల్లాడు పుట్టాడు అనుకున్నారు. ఆ పిల్లవాడేమీ ఏడవలేదు, కానీ పొంగిపోయింది యశోద. ఎంత అదృష్టం, ఇన్నాళ్ళకి నాకు కొడుకు పుట్టాడు అనుకుంది. ఈ వార్త నందవ్రజంలో ఉన్న వాళ్ళందరూ పరమసాత్వికులై ప్రేమమూర్తులై ఉంటారు. మధురలో ఉన్న వాళ్ళు కృష్ణుడు వచ్చేంత వరకు రాజస గుణంతో ఉంటారు. మధుర మధురంగా తిప్పుతుంది మనస్సు. అందుకని మధురకి కంసుడు నాయకత్వం ఉన్నంతసేపు ఆ మధుర మనమెవ్వరం వెళ్ళి నిలబడే మధురగా ఉండదు. నందవ్రజం భగవద్భక్తులతో నిండి ఉంటుంది, గోవులతోటిని. అందుకని అక్కడ ఉన్న వాళ్ళకి అమాయకత్వం, ఏమీ తెలియదు. వాళ్ళు పొంగిపోయారు. ఏమని? ఏమి నోమ ఫలమో ఇంత ప్రొద్దొక వార్త వింటిమ బలలా రవీనులలరా మన యశోద చిన్ని మగవాని కననట చూచివత్తమమ్మ సుదతులార చక్కనివాడు చిక్కినాడు నల్లనివాడు దక్కినాడు ఏ పూర్వ పుణ్యమో ఏ నోము ఫలమో అంటారు వాళ్ళు. ఈ గోపకాంతలకి సంతోషం. ఇన్నాళ్ళకి మళ్ళీ మనం విన్నాం, ఎప్పటి నుంచో కొడుకుల్లేరు కొడుకుల్లేరు కొడుకుల్లేరని బెంగ పెట్టుకుంది యశోద. ఇన్నాళ్ళకి కొడుకు పుట్టాడు. ఎటువంటి కొడుకు? ఏమి నోమ ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటిమ బలలా అబలలా రవీనులలరా మన యశోద చిన్న మగవానికి నిన్నట. ఆ పద్యంలో అందం చూడండి. పలికెడిది భగవతమట, పలికించు విభుండు రామభద్రుండట. చిన్ని మగవానికనట ఏమిటండి? చిన్ని మగవాణ్ణి కనపోతే పెద్ద మగాన్ని కంటారేంట? అందుకని వాళ్ళు మాట్లాడేటప్పుడు అలాగే మాట్లాడతారు. అందుకని మన యశోద చిన్న మగవానికనట చూచివత్తమ మసుదతులార అని అక్కడికి వెళ్ళారు. ఆ వెళ్ళేటప్పుడు పోతన గారు ఒక అద్భుతమైనటువంటి లైవ్ టెలికాస్ట్ ఒకటి ఇచ్చారండి.
వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ ఆ యశోద ఉన్నటువంటి గృహానికి వెళ్ళారట. ప్రసూతి గృహంలోకి మగవాళ్ళు వెళ్ళరు, ఆడవాళ్ళు వెడతారు. అందుకని ఆడవాళ్ళందరూ లోపలికి వెళ్ళారు. ఎంత తొందరతో వెళ్ళారంటేట, మనం తొందరగా వెళ్ళి చూడాలి, కొడుకు పుట్టేట యశోదకి అని పరుగు పరుగున వెళ్ళిపోయారట. వెళ్ళిపోయి వేడుకతోడ క్రొమ్మడులు వీడ కుచోపరిహార రేఖ లల్లాడ కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనంబాడ పటాంచలంబుల సియాడగ చేరి యశోద ఇంటికిన్ జేడియలేగి చూచిరుగ జిష్ణుని విష్ణుని చిన్ని కృష్ణుని. ఎంత గబగబా పరిగెత్తారంటేట వాళ్ళు గబగబా ప్రసూతి గృహానికి వెళ్ళడంలో వాళ్ళు వేసుకున్నటువంటి కొప్పులు ఊడిపోయేట, వాళ్ళు వేసుకున్న హారాలు ముడులు పడిపోయి ఇటు అటు చిందరవందర అయిపోయేట. వాళ్ళందరూ బయటికి వచ్చి నిలబడి లోపల ఉన్న పిల్లాన్ని చూసి వచ్చారు. వీళ్ళకా కొడుకు పుట్టింది, యశోదకు పుట్టాడు. కానీ వీళ్ళేం చేస్తున్నారో తెలుసా అండి? ఆనందం. ఏతించి చూచి చెలగుచు నేతుల పెరుగులను పాల నీళ్లను వెన్నన్ ప్రీతి వసంతములాడిరి ఏతరులై సరస భాషల సగన్ గొల్లల్. ఆ పాలు తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టేసుకున్నారట, నెయ్యి తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసిరేసుకున్నారట, వెన్న ముద్దలు తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసిరేసుకున్నారట, నీళ్ల కడవలు కుమ్మరించేసుకున్నారట, వసంతాలు ఆడేసుకున్నారట. ఎందుకంటే మన నందప్రభువుకి కొడుకు పుట్టాడు అని పొంగిపోయి వీళ్ళందరూ బయటికి వచ్చి ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటున్నారట. ఎంత బాగున్నాడే పిల్లాడు, యశోద పక్కన పడుకున్నప్పుడు చూశాను నేను, బుజ్జి బుజ్జి పాదాలు, ఇంతంత పాదాలు, నల్ల మేఘం ఎలా ఉంటుందో అలాంటి రూపంతో ఉన్నాడు, అరికాళ్ళు ఎర్రగా ఉన్నాయి, పువ్వులు పొట్లం కట్టినట్టుగా ఉన్నాయి, ఇంటింటి వేళ్ళు చిన్ని చిన్ని వేళ్ళు, ఆ చిన్ని వేళ్ళు ఇలా ముట్టుకుంటూ ఉంటే ఆ బొట్టన వేళ్ళు, దాని మీద మళ్ళీ ఇంత తెల్ల తెల్లటి గోళ్ళు, పక్కన ఇంత చిన్న పిక్క, ఓ ఇంత కాలు, ఆ కాలు ముట్టుకుంటే మెత్తగా ముసలి వాళ్ళ మోకాళ్ళలాగా ముడతలు పడి మోకాళ్ళు, ఇంతంత తొడలు, వాటి మీద ఇలా మూడేమో గీతలు, ఆ తొడ ఇలా అంటే మెత్తటి తొడ, సన్నటి నడుము, బుజ్జి బొజ్జ, మనం పెట్టుకున్న వెన్న ముద్దలా ఇలా ముట్టుకుంటుంటే ఎంత మెత్తగా ఉంది ఆ బొజ్జ యశోద పాలు తాగి, బుజ్జి ఇంటి చిన్ని నాభి, ఆ నాభిలోంచి అమ్మ కడుపులో ఉండగా అన్నమంతా తిన్నాడు. అంత చిన్న పిల్లాడికి వక్షస్థలం ఏమిటో విశాలంగా ఉంది, చక్కటి కంఠం, దాని మీద మూడు గీతలు, బుజ్జి గడ్డం, ఎర్రటి పెదవులు, బోసి నవ్వు, చిన్ని ముక్కు, చిన్ని చిన్ని కన్నాలు, తామర రేకుల్లాంటి కళ్ళు, యశోద కళ్ళే పోలికొచ్చేసాయి. ఆ చక్కటి నుదురు, గిరజాల గిరజాల జుత్తు నందప్రభువులాగా, ఆ చేతులు ఎర్రటి అరిచేతులు, ఆ చేతులు చూసేటప్పటికే ఏదో సంతోషం. నిజంగా పిల్లాన్ని ముట్టుకుంటుంటే ఎప్పుడు ఎత్తుకుంటావా, ఎప్పుడు పెరుగుతాడా, ఎప్పుడు మనతో ఆడుకుంటాడా అని పొంగు వచ్చేస్తోంది. అయ్యేమి వీపో నూగుతోటి అని వాళ్ళందరూ పొంగిపోయి చెప్పుకుని వసంతాలు ఆడేసుకుని పరవశించిపోతున్నారట.
ఈ నందప్రభువు పొంగిపోతున్నాడు బయటకు వచ్చి, ఓహో నాకు కదా ఇలాంటి కొడుకు పుట్టాడు, ఆడవాళ్ళందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో అని సంతోషపడిపోయి. మానసిక దర్శనం అంటే అంతేనండి, బాలకృష్ణ దర్శనం కాదా? యశోద యొక్క పురిటి మంచం మీద పడుకున్న వాణ్ణి ప్రసూతి గృహానికి వెళ్ళిన స్త్రీలు ఎలాంటి కళ్ళతో చూశారో నేను అలాంటి కళ్ళతో చూడగలను పోతన గారిని ఎదురు పెట్టుకుంటే. కాబట్టి అలా దర్శనం చేసి వాళ్ళు పొంగిపోయారు. పొంగిపోతే నందుడు బ్రాహ్మణుల్ని పిలిపించాడు, గోవులు దానం ఇచ్చాడు, గొప్ప గొప్ప మేలిమి వస్త్రాలు దానం ఇచ్చాడు. ఈ పిల్లవాడి జాతకర్మ ఒక్కసారి జాతకం చూడండి ఎలా ఉంటాడు అన్నాడు. ఈ ఆభీర కుమారుడు వీరుండై శ్రీయుతుడై వీర వైరి జేతయునై దీర్ఘాయుష్మంతుండగునని పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్. ఆ పిల్లవాడి జాతకం చూసి, ఆ ఏం పిల్లాడయా నందుడా, నీ కడుపు నిండిపోయిందయ్యా, నిజంగా లేక లేక పుట్టినందుకు ఈ పిల్లవాడు ఈ ఆభీర కుమారుడు శ్రీయుతుడై, అసలు లక్ష్మి వీడిదేనయ్యా, అంత ఐశ్వర్యం అనుకో. శ్రీయుతుడై వీరవైరి జ్యోతయునై ఎటువంటి వీరుల్ని ఓడిస్తాడు. దీర్ఘాయుష్మంతుండగునని గొప్ప దీర్ఘాయుర్ధాయాన్ని పొందుతాడు. పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్, ఆ బ్రాహ్మణులందరూ ఆశీర్వచనం చేశారు. దుందుబులు మొరసే గాయక సందోహము పాడే సూత సముదాయముతో వందిజనులు కీర్తించిరి క్రందుగ వీతించ భద్రకాహళరవముల్. నందుడి యొక్క కోటలోంచి దుందుబులు మోగేట. ఆ లోపల ఉన్న పిల్లవాడు క్షేమమే భద్రమే అని తెలియడం కోసం అని చెప్పి లోపల నుంచి పెద్ద పెద్ద ఢమరుకలు మోగించారట. బయటంతా బ్రాహ్మణులు గొల్లపడుచులు అందరూ నిలబడిపోయి వసంతాలు ఆడుకుంటున్నారు. వీళ్ళందరూ ఇంత ఆడుకుంటుంటే అసలు సంతోషం అంతా ఎవరిదోట తెలుసా అండి? క్రేళ్లురికె మసలిలేగలు మల్లడిగుని రంకెలిడియ మద వృషభంబుల్ పెళ్ళున ముదుగుల పొదుగుల చల్లించన్ పాలు బాలు సంభవ వేళన్. చిన్ని చిన్ని దూడలు. ఆ కృష్ణుడు మేము ఒక్కసారి పుట్టాం, మేము 2 రోజుల ముందు పెట్టాం, మేము కృష్ణుడి కన్నా పెద్ద. మా అదృష్టం ఏమిటో తెలుసా? రేపటి నుంచి మేము పరిగెడుతుంటాం. మేము పరిగెడుతుంటే వెనకాతల కొమ్ము బూర పట్టుకుని మహర్షులు దర్శనం చెయ్యనటువంటి పాదపద్మములు ఉన్నటువంటి మహాపురుషుడు ఆయన మా వెనకాల పరిగెడుతుంటాడు, ట్రర్ అంటుంటాడు, ఆపుతూ ఉంటాడు. ఆయన బూర ఊత్తాడు, ఆయన వేణువు ఊత్తాడు. మేమందరం వచ్చి ఆయన చుట్టూ నించుంటాం. ఆయన మా వీపుల మీద తన చెయ్యి వేసి సేద తీరుస్తాడు. ఆయన మా పాలు పితుకుతాడు. మేము పరిగెడుతుంటే మా డెక్కల మించి గోధూళి రేగుతుంది. ఆయన చెమట పట్ట ఆయన ఒళ్ళంతా మా కాళ్ళ మట్టి అంటుకుంటుంది. ఆయన ఆవులతో ఆడుకుంటాడు, మేము ఆయనతో ఆడుకుంటాం. మాకు గడ్డి పెడతాడు. మా అంత అదృష్టవంతులు ఎవరు ఈ బ్రహ్మాండంలో ఎవరున్నారు అని క్రెళ్ళురికే మసలిలేగలు. అసలే ఆవు దూడకు అల్లరి ఎక్కువ, నాలుగు కాళ్ళు ఎత్తి ఎగురుతుంటుంది అది. అలా ఎగిరిగిరి ఆడుతున్నట్టు దూడలన్నీ అక్కడ నందవ్రజంలో.
మల్లడిగొని రంకెలిదియ మరద వృషభంబుల్. ఆబోతులకి ఎద్దులకి ఆనందం వచ్చేసిందిట. ఇంకా రేపటి నుంచి చూడండి, మాకు గడ్డి పెట్టి కుడితి పెట్టి మా గంగడోలు చిన్ని కృష్ణయ్య వచ్చి పట్టు పంచ కట్టుకుని వేణు ఇలా దోపుకుని కొమ్ము బూరా ఇలా చంకలో పెట్టుకుని మాకు కుడితి పెట్టి తాగండి అని మా గంగడోలు ఇలా రాస్తుంటే మేము గుటకలేస్తుంటే లక్ష్మీదేవి మీద పడినప్పుడు పొంగిపోయే చెయ్య ఏదుందో ఆ నూత్న మర్యాదంచెందు కరంబు మా కంఠాన్ని రాస్తుంది, మా వీపు నిమురుతుంది, మా డొక్కల్ని గడ్డితో తుడుస్తుంది. మేమెంత అదృష్టవంతులం. మాకు బండి పైకెత్తి మా మెడ మీద ఆయన కాడి పెడతాడు, మమ్మల్ని తోలుతాడు. ఆయన తోలుతుంటే మేము నడుస్తుంటాం, ఆయన్ని మేము వహిస్తాం. మా బళ్ళు ఎక్కుతాడు, మాతో తిరుగుతాడు, రోజంతా మాతో గడుపుతాడు. రాత్రి తెచ్చి మమ్మల్ని కట్టుకొయ్యలకి కడతాడు. ఆ కృష్ణుడు ఇలా వెనక్కి తిరిగి మాకు గడ్డేస్తుంటే సంతోషంతో మేము అని నాకేస్తాం. మీరు నాకగలరా కృష్ణుడు అలాగా? మాకుందో అదృష్టం అని మల్లడిగొని రంకె లియ్య మద వృషభంబుల్. ఆ పెద్ద పెద్ద ఎద్దులు ఆకాశం వంక చూసి అంబా అని పెద్ద అరుపులు అరిచాయిట. ఆవులన్నాయిట, ఏం పెద్ద మీ ఇద్దరికేనేంటి గొప్ప, పుట్టిన పిల్లాడు ఎన్ని పాలు కావాలంటే అన్ని పాలు దొరికేటట్టుగా మేం చూడండి ఎలా ఇస్తామో ఇవాళ నుంచి పాలని. పెళ్ళున్న మొదుగుల్ల పొదుగుల్ల చల్లించన్ పాలు బాలు సంభవ వేళన్. సేరు పాలు ఇచ్చావు, 2 సేర్ల పాలు ఇచ్చేసిందిట. అన్ని పాలు ఆవులు ఇచ్చేసాయిట. ఇంత పొంగిపోతున్నారట అందరూను. ఆ పిల్లాన్ని తీసుకెళ్లి పడుకోబెట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గోపకాంతలందరూ ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ గోపాలకులు. వాళ్ళకి కొంచెం డాబు ఉంటుంది. నందప్రభు దగ్గరికి వెళ్ళి కంగ్రాచ్యులేషన్స్ చెప్పాలి మీకు కొడుకు పుట్టేటని. కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళు మామూలుగా వెళ్ళరు. అందుకని కంచుకములు తలకట్లును కాంచన భూషాంబరములు మెరయగా గోపకు లేతించిరి మంచి పదార్థములు కొనుచు మధవు చూడన్. ఆ వెళ్ళినప్పుడు కంగ్రాట్స్ చెప్పి స్వీట్స్ పట్టుకొచ్చేవాడు, కానుకలు పట్టుకొచ్చేవాడు, పళ్ళు పట్టుకొచ్చేవాడు ఒకడు. కంచుకములు తలకట్లును ప్రభు ఇంటికి వెళ్తున్నారు కదా మరి, అందుకని మంచి డాబుగా తలకాయలకి మంచి పాగాలు చుట్టారట, మంచి కంచుకాలు వేసుకున్నారట, మంచి మంచి ఆభరణాలు వేసుకున్నారట, ఉన్న వాటిల్లో పెద్దంచు పట్టుపంచెలు కట్టుకున్నారట. కట్టుకుని వీళ్ళందరూ కలిసి బయలుదేరి నందప్రభు దగ్గరికి వెళ్ళారట. నందవ్రజం అంతా అక్కడే ఉంది. ఎంత సంతోషమో చూడండి వాళ్ళది. ఇంతలోకే కొడుకు పుట్టాడని ఆనందం. అన్నిటికన్నా చాలా చేతకాని విషయం ఏమిటో తెలుసా అండి? అమెరికాలో ఉన్న అమ్మని పిలిపించుకుంటారు. ఎందుకు? పుట్టిన పిల్లాడికి నీళ్లు వేయడానికి ముందు. అసలు నీళ్లు వేయడమే రాదు, అమ్మకే వచ్చది. అందుకని ఇప్పుడు నందవ్రజంలో కృష్ణ పరమాత్మకి నీళ్లు పోయాలి. ఎవరు పోస్తారు? అందరికన్నా ముసలి వాళ్ళు, కడుపు చల ఉన్న వాళ్ళు. చిత్రం ఏమిటో తెలుసా అండి? గొప్ప కానుక వాళ్లే ఇస్తారు. ఎంత కోటీశ్వరుడు అవనివ్వండి, మనవడు పుట్టాడు అనుకోండి, అమ్మా ఆ వెనక సందు, ఆ ముందు సందులో ఫలానా తల్లి ఉంది, 16 మంది పిల్లలు పుట్టారు ఆవిడికి. ఆవిడికి గర్భశోకం తెలియదు. 16 మంది పెద్ద పెద్ద స్థితుల్లో ఉన్నారు.
16 మందిని పెంచి పెద్ద చేసి వాళ్ళందరూ మహాపండితులై ఉంటే చక్కగా సంసారాలు చేసుకుంటే 3 తరాలు చూసింది. ఎన్ని పురుళ్ళు పోసిందో. ఆవిడ కట్టి విప్పిన బట్టోటి పట్టండే అని పంపిస్తారు. ఆయన కోటీశ్వరుడు అయినా సరే ఆవిడ కట్టి వదిలేసిన ఓ చింకి చీర ఆవిడ ఇస్తుంది. ఇస్తే ఆ చీర తెచ్చి ముందు పిల్లాడి కింద వేస్తారు. ఎందుకని? అది రక్ష, ఆ కడుపు చలవ తగులుతుంది పిల్లాడికని. అలా వాళ్ళని పిలిచి పెద్దవాళ్ళని, అమ్మ మీరు నీళ్లు పోయండి అమ్మా ఈ పిల్లాడికి అన్నారు. అదో గమ్మత్తు. ఆ నీళ్లు పోయడం అంటే మాటలు కాదు, దానికి చాలా అనుభవం ఉండాలి. అందులో మనవడికి నీళ్లు వస్తుంటే ఎంత టీవీ ఎంత దర్పం ఉన్న తాతగారైనా ఓసారి ఇల్లు చూసి పొంగిపోతాడు. ఆ ఆడవాళ్ళు కాళ్ళు జాపుకొని, అంటే నేను కృష్ణ పరమాత్మను చూసి పొంగిపోతున్నాను అందుకు చెప్తున్నాను. ఆ తొడల మీద పడుకోబెట్టుకుని ఆ నీళ్లు వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోకుండా ఇలా చెయ్యి అడ్డు పెట్టి తల మించి నీళ్లు పోస్తుంటే ఈ కింద నీళ్లు తగలకుండా ఉంటే వాడు గుటుక్కుని మింగేస్తాడేమో అని అమ్మకి భయం. అమ్మ మెల్లిగా పోయివే, అమ్మ మెల్లిగా పోయివే అంటుంటుంది ఈ పిల్ల. అబ్బా తెలుసులేవే నీకు నేనే నీళ్లు పోసాను అంటుంటుంది అమ్మ. అలా నీళ్లు పోస్తూ ఉంటే ఆ పిల్లాడికి జాగ్రత్తగా పుసులు తీసేసి నాయనమ్మో అమ్మమ్మో తిరిపెట్టి ఆ చెవులో ఇలా ఇలా తిప్పి తడి కూడా తీసేసి వాడికి ఒంటి నిండా సాంబ్రాణి వేసేసి తెచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టేస్తే ఇంతోటి నీళ్లు స్నానం చేసినందుకు అలసిపోయి వాడు అలా పడుకుంటాడు. పడుకుంటే అప్పుడు తండ్రి వచ్చి చూసుకుని నా కొడుకని పొంగిపోతాడు. అలా కృష్ణ పరమాత్మ కూడా నీళ్లు పోయడానికి ఆడవాళ్ళని తీసుకొచ్చారట, పెద్దవాళ్ళని తీసుకొస్తే ఆయన అంటారు, పాపనికి నూనె తల ఎంటి పసుపు రాసి బోరు కాడించి హరి రక్ష పొమ్మటంచు జలములొక కొన్ని చుట్టి రాచల్లి దీవించి పాడిరయ్యు విదలెల్ల. ఆ వృద్ధులైన స్త్రీలందరూ ఆయన ముందు ఒళ్ళో కూర్చోబెట్టుకుని, వాడికి ఇంకా ఇలా మెడ నిలబెట్టడం రాదు, అందులో ఇలా ఇలా పడిపోతుంటుంది ఆ తల. జాగ్రత్తగా ఇలా గడ్డం కింద చెయ్యి పెట్టి గుండెల మీద పెట్టుకుని ఆ పిల్లాన్ని అలా పట్టుకోవడం వాళ్ళకే వస్తుంది, మనకి రాదు మగవాళ్ళకి. కూర్చోపెట్టుకుని వాడికి బాలునికి నూనె తల ఎంటి పసుపు రాసి ఒళ్ళంతా నూనె రాసి, రేపొద్దున్న చర్మం అంతా చలికాలం వస్తే చర్మం అంతా ఎండిపోయినట్టు అయిపోతుంది, పిల్లాడికి నూనె బాగా రాయాలి అని చెప్పి ఒళ్ళంతా నూనె రాసేసి సూక్ష్మక్రిములు పట్టకుండా చర్మం పాడవకుండా పసుపు రాసేసి బోరు కాడించి వాడికి పైనుంచి నీళ్లు పోసి హరిరక్ష పొమ్మటంచు. ఎవడికి హరిరక్ష? హరికి. జలములొక కన్ని చుట్టి రాచల్లి దీవించి, కాసిని నీళ్లు చేతిలో పట్టుకుని శ్రీరామరక్ష, 1000 ఏళ్ల ఆయుష్, 1000 ఏళ్ల ఐదోతనం, 3 పుట్ల మనవలు, 6 పుట్ల ముని మనవలు, 8 పుట్ల ఇను మనవలు, అప్పటి వరకు నేను బతికుండి నీ పిల్లలందరినీ చూసి మీ మనవలు ముని మనవలు వీళ్ళ పెళ్ళిళ్ళన్నింటికీ నేను వచ్చి భోజనం చేసుకుని తిని వాళ్ళందరికీ నీళ్లు పోయొద్దే అమ్మా నేను అని వాళ్ళు ఆశీర్వచనాలు చేస్తున్నారు. పోతన గారు ఎంత లైవ్ టెలికాస్ట్ ఇచ్చారో చూడండి. అందుకని బాలునికి నూనె తల ఎంటి పసుపు రాసి బోరు కాడించి హరిరక్ష పొమ్మటంచు జలము లొక కొన్ని చుట్టి రాచల్లి దీవించి పాడిరయ్యు విదలెల్ల. పాటలు పాడేస్తా ఆయన మీద. ఇన్ని పాటలు పాడితే ఆయనకి నీళ్లు పోస్తుంటే పోతన గారు అంటారు, పాపం వీళ్ళకి తెలియదు చూడు ఎలా చేయించుకుంటున్నాడో, ఏమీ తెలియని వాళ్ళగా.
పలుతోయంబుల జగముల పలుతోయంబుల ముంచి భాసించెడు యాపలు తోయగాడు పల్లవ లలనాకరతోయంబులందు చలగుచు తడియన్. ఆయన ఈ లోకాలన్నింటినీ ప్రళయం చేసెయ్యాలనుకున్నప్పుడు నీళ్లల్లో ముంచేసి తాను మాత్రం ఒక మర్రాకు మీద పడుకుని ఏమీ తెలియని వాళ్ళ బొటన వేలు నోట్లో పెట్టుకుని చీకుతూ పడుకునే వటపత్రశాయి ఏమీ తెలియని వాళ్ళ ఈ వృద్ధ గోపకాంతల యొక్క తొడల మీద పడుకుని నీళ్లు పోయించుకుని ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్టు అంటే అందరూ అయ్యో అయ్యో అమ్మ ఏమైనా అవుతుందేమో అని యశోద కంగారు పడుతుంటే లోపల నవ్వుకుంటూ ఎలా పడుకున్నాడో చూడు దొంగ కృష్ణుడు. అన్నమాచార్యులు వారైతే అన్నారు, సతులు నీ సతులు దొంగ నీవని సతులు పొంగుచున్నారా ముంగిటారాడరా మోహనాకారా అని. ఏమంటే మూర్తి గారు నాకు పాడడం రాదైనా ఆనందంలో పాడేస్తున్నాను అనమాట. సరే, అందుచేత వీళ్ళందరూ ఆ పిల్లవాడిని తీసుకొచ్చి అంత పొంగిపోతున్నారు. పొంగిపోయి ఆఖరికి ఆ పిల్లవాడిని తీసుకెళ్లి ఓ ఉయ్యాల్లో పడుకోబెట్టారు. వాడికి ఒళ్ళంతా సాంబ్రాణి వేసేశారు. వేసేసి ఊపుతున్నారు అందరూ కలిసి. ఓ పట్టాన ఊపుతారా పసిపిల్లలు పుడితే? ఇంతలో ఎవరో అమలక్కు వస్తుంది. వాడికి నిద్ర పట్టే వాళ్ళకి ఇలా తీసి ఆ వాళ్ళ నాన్న పోలికేనే ఆ గిరజాల జుత్తు వాడును అంటుంది. అనేటప్పటికీ ఒక ఆవిడ అంటుంది, ఏమీ లేదు అంతా మా అమ్మాయి పోలికే అంటుంది. ఆ కూతుర్ని వెనకేసుకు రాకు, మా అబ్బాయి పోలికే అని ఒక ఆవిడ అంటుంది. వీళ్ళ అరుపులకి వీళ్ళ నవ్వులకి వాడికి తెలివి వచ్చేస్తుంది. మళ్ళీ వాడు మళ్ళీ ఇలా పత్తికాయలా గుడ్లిప్పుతాడు. పడుకోనివ్వండమ్మా అంటుంది ఆ తల్లి వచ్చి, పాప ఆవిడ ప్రేమ. మళ్ళీ ఆ ఉయ్యాల ఊపుతుంటారు. జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందు వదన జోజో యనచున్. ఆ పిల్లవాడిని ఉయ్యాల లూపుతున్నారట. జోజో కమలదలేక్షణ, తామర పువ్వు యొక్క రేకులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులున్నవాడా. జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య, సింహము యొక్క నడుము ఎలా ఉంటుందో అటువంటి సన్నని నడుమున్నవాడా. జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ. మీకు అనుమానం రావచ్చు, అదేమిటండి పేరు పెట్టలేదు కదా, ఎలా పిలిచారు కృష్ణుడని? కృష్ణ శబ్దం నిరతిశయ ఆనంద స్వరూపము. ఆయన్ని చూసేటప్పటికి వాళ్ళకి ఆనందం వచ్చింది. అందుకే అమ్మవారికి కూడా కృష్ణ అని పేరు. జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవకరపద జోజో పూర్ణేందు వదన జోజో యనచున్. ఆ పిల్లవాణ్ణి ఓహో ఉయ్యాలలు ఊపేస్తున్నారట. ఊపేస్తుంటే ఆయన మాత్రం ఎంతసేపు ఊపినా, ఏడింటికి నీళ్లు పోసి పడుకోబెట్టినా, చలికాలం పొగమంచని చెప్పి సూర్యుడు వచ్చిన తర్వాత వేడి నీళ్లు పోసి సాంబ్రానేసి ఓ పట్టుపంచ కట్టి చక్కగా పడుకోబెడితే అన్నీ వింటాడు, అన్ని పాటలు వింటాడు, అన్నీ చేస్తాడు. అమ్మయ్య నిద్రపోయాడేమో అని ఇలా ఉయ్యాలా తీసి చూసేటప్పటికి బోసినవ్వు నవ్వి గుడ్లు తెరిచి ఉంచుతున్నాడు.
ఏట్రా ఈ పిల్లాడు నిద్రపోడేమిట్రా అని తల్లిదండ్రులకు అదో పెద్ద బెంగ. మీరు యూజువల్గా ఒక కంప్లైంట్ వింటుంటారు, మా అమ్మాయి కొద్దిగా పాడైపోయిందండి, వాడు ఏమిటో రాత్రిళ్ళు లేచి ఆడుకుంటాడండి అంటారు తల్లి. ఎంత చిత్రంగా ఉంటాయో ఆ కంప్లైంట్లు పిల్లల గురించి. వాడు రాత్రిళ్ళు ఆడడం ఓ పెద్ద కంప్లైంట్, ఎందుకంటే వాడు ఆడుతాడు, వీళ్ళు నిద్రపోయారనుకోండి వాడు స్విచ్ బోర్డులో వేలెడతాడు. అందుకని వాడిని అలా కాపలా కాయాల్సిందే. అంత నిజంగా తల్లి ప్రేమ లేకపోతే ఎక్కడ పెరుగుతారండి పిల్లలు? నిద్ర కూడా మానేసి ఆ పిల్లల్ని కాపాడుకుని ఈయన ఎక్కడ లేచి అరుస్తాడో, రేపు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, ఏమిటో వాడు వాడి అల్లరి, నువ్వు బాగానే ఉంది నీ ఆటలో, నిద్రపుచ్చంటాడు. నిద్రపుచ్చంటే ఇప్పుడు చేతిలో ఉందా? పాపం ఏ హాల్లోకో వెళ్ళి వాడిని పడుకోరా నాన్న అని వాడితో అసలు నోట మాట రాని వాళ్ళండి. ఆ చంటి పిల్లాన్ని చూసుకుని బజ్జున్నావా నువ్వు, నీ పళ్ళు నీ బుగ్గలు బబ్బవచ్చు కదా, ఎన్ని చెప్పేస్తారో కథలు కథలు సీరియల్స్ వాడికి చెప్పేస్తారు. వాడికి ఏమీ తెలియదు, వాడు అమ్మ వంక చూసో వెరినవ్వు నవ్వుతుంటాడు అంతే. వాళ్ళు పొంగిపోయి చెప్పేస్తారు. ఏమి అనుబంధం అండి పిల్లాడికి అమ్మకి సృష్టిలో. అలా తీసుకొచ్చి ఆ పిల్లాన్ని ఊపితే ఎంతకీ నిద్రపోడు, ఏమిటి నిద్రపోడు, ఎంత జో కొట్టినా నిద్రపోడు అనుకుని అందరూ రాను జో కొడితే నిద్రపోతాడమ్మా అని ఓ జో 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 అచ్యుతానంద జో జో ముకుంద అంటుండడం, కొడుతుండడం. ఆయన వీపు మండిపోతోంది, ఇలా దెబ్బలు తినడం ఎప్పుడూ లేదు, కూర్మావతారంలోనైనా దురద తీరలేదు, కానీ ఇదెక్కడి గొడవరా ఇలా కొట్టేస్తున్నారు, ఎందుకు కొడుతున్నారు వీళ్ళు, అసలు ఈ జో జో అన్న మాటకు అర్థం ఏమిటని ఆలోచించేట. అప్పుడు ఒక్కసారి ఆ ఇదేదో వెంకటాచలంలో చేస్తుంటారు అని అప్పుడు గుర్తు తెచ్చుకున్నాడు. అన్నమాచార్యులు వారు గుర్తొచ్చారు. ఆ ఉయ్యాల్లో పెట్టి ఊపేవాడు మహానుభావుడు, జో అచ్యుతానంద జో జో ముకుంద అని. అందుకని నన్ను నిద్రబొమ్మంటున్నారులా ఉంది, నాకేమో నిద్ర తెలియదు. లోకములు నిదురపోవగత నిదురింపని శుభగుడు రమణుల్ జోకొట్టి పాడ నిదురన్ గైకొను లీల ఊరకుండె కను తెరవకయున్. ఓహో, ఈ లోకంలో అలవాటుంది, నిద్రపోతారు. నిద్రపోతున్న వాణ్ణి కూడా రక్షించడానికి కళ్ళు తెరుచుకుని ఉండడం నాకు అలవాటు. కళ్ళు మూసుకుంటే నిద్రపోయాడు అనుకుంటారు ఈ లోకంలో. అమ్మయ్యో ఈ వీపు మంట తగ్గాలంటే కనురెప్పలు మూసేస్తానని నిద్రపోయిన వాడిలా ఇలా కనురెప్పలు వేసేసట. అమ్మయ్యా స్వామి పడుకున్నారనుకుని ఆ ఉయ్యాల అక్కడ అలా ఉంచి పడుకున్నాడమ్మా నీ పిల్లాడు, అయ్య బాబోయ్ ఇంత ఊపితే కానీ పడుకోడేమిటమ్మా అని పాప ఆ యశోదని తిప్పి ఆవిడ పొంగిపోయి నా కొడుకు కదా ఏడవకుండా అలా ఆడుకుంటుంటాడు అని జాగ్రత్తగా పిల్లాడు నిద్రపోయాడో లేదో మళ్ళీ వాడు ఏడవకుండా తలవేపు ఉన్న ఉయ్యాల గుడ్డ మెల్లిగా ఇలా తీసి దొంగలా చూస్తారు. వాడు ఇలా కళ్ళు విప్పుతాడు, హడిలిపోతారు ఇదేమిటని. వాడు విప్పకుండా అలాగే పడుకున్నాడు ఆవిరి బొట్టుతోటి. ఆయన కళ్ళు మూసుకున్నాడు, ఆయనకి నిద్ర అలవాటు లేదు. హరివరాసనం అనేటప్పటికి పడుకున్న అయ్యప్ప స్వామి పడుకున్నారని తలుపులు వేసినట్టు. కాబట్టి పడుకున్నారు కదా స్వామి, ఇంకెందుకు, రేపు చెప్పుకుందాం మిగిలిన కథ.